హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే, అలాగే వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. మార్నింగ్ అయితే vlog తీసి ఒక vlog పెట్టేసా మార్నింగ్ది. మళ్ళీ ఫుల్ లెంత్ వీడియో అయిపోద్ది, ఎవరికో చూడడానికి ఇంట్రెస్ట్ ఉండదు. అందుకనే కొంచెం కొంచెం తీసుకుంటే మనకు కూడా చిన్న ఛానల్ కాబట్టి మనకు కూడా కొంచెం గ్రో ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. అందుకని మార్నింగ్ vlog తీసింది అయితే ఒక సపరేట్ వీడియో పెట్టేస్తా. ఈ వీడియో వచ్చేసి ఒక సపరేట్ వీడియో పెడతాను. అయితే ఈరోజు సండే కదండి, ఇక నా చికెను మటను చేపలు అందరూ తెచ్చుకుంటారు కదా. మా ఇంట్లో ఏం లేదు ఈరోజు, మా ఇంట్లో గుడ్లే అనమాట. మా వారైతే బయటికి వెళ్ళాడు, వేరే ఊరికి వెళ్ళాడు. ఏమన్నా తెచ్చుకుంటామా అన్నాడు. ఏం వద్దులే గుడ్లు తెచ్చుకుంటాము, అదే వండుకుంటాము అని చెప్పిన. ఇక నా ఇదిగోండి, ఇది పక్కన పెట్టండి, మెయిన్ మీకు చూపిస్తా. ఈ జామకాయలు అయితే దగ్గర చూపెట్టినా, దీంట్లో కంపల్సరీ పురుగులు ఉంటాయి నాన్న, చూడు ఎట్లా ఉందో. ఈ జామకాయలు పట్టుకొచ్చారు మా వారు. అసలుకి ఎన్ని కాయలు పడేసినామంటే చాలా కాయలు. దగ్గరకు పెట్టి చూపెట్టు మన జామకి చూడు. అబ్బా చూడు ఎంతలా కాయ అసలుకి కోసి చూపిస్తా ఉండు. అబ్బా చూడు ఎంతలా కాయ ఎట్లా అయిపోయింది చూడండి. ఎన్ని కాయలు పడేసినామంటే నాకైతే ప్రాణం ఉసూరమైంది. జామకాయలు అసలుకి అసలు ప్రాణం ఉసూరమైంది. ఎంత బాగుంటుంది జామకాయ, అందరూ షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు, అంత మంచి జామపళ్ళు. అట్లాంటి ఇంట్లో కల్తీ ఎందుకు అవుతుందో నాకైతే ఏం అర్థం అవ్వట్లేదు అసలుకి. నేను ఇదే ఫస్ట్ టైం జామకాయల పురుగులు చూడడం. నేనైతే మటుకు గట్టిగానే ఉంటున్నాయి కాయలు, మళ్ళానేమో వాటిలో పురుగులు ఉంటున్నాయి. ఇది బాగానే ఉంటుంది. ఏదే ఇట్లా రెడ్ కలర్ ఉండేటి మటుకు అసలు తెచ్చుకోవద్దండి. ఇట్లాంటివి రెడ్ కలర్ ఉండేటి కంపల్సరీ పురుగులు కంపల్సరీగా ఉంటాయి. ఇది మటుకు బాగుంది. ఎన్ని కాయలు పడేసినామంటే నాకైతే ప్రాణం ఉసురు మంది. పిల్లలు నోటి కాడత పడేసినాము. అసలు ఇట్లా ఎందుకు తయారు చేస్తున్నారు కాయల్ని? నాకు ఇది బాగుంది. మళ్ళీ ఇట్లా తెల్లగా ఉండేటే బాగుంటున్నాయి, కలర్ ఎర్రగా ఉండేటి మటుకు అస్సలు బాగోట్లేదు. ఇవి బాగుండే చూపెట్టు. ఇట్లా తెల్లగా ఉండేటి మటుకు తెచ్చుకోండి, ఈ రంగులో ఉండేటి మటుకు అస్సలు తెచ్చుకోవద్దు. ఇంకా మనకు తెలియదు కదా, కాయన్నీ ఇదే కలర్ ఉంటుంది, లోపల ఏ కలర్ తెలియట్లేదు. అసలు ఎరుపు రంగు కాయలే తెచ్చుకోవద్దు అస్సలకి. మా సాయి తింటుంటే కోసుకుని పడేసి నా ప్రాణం ఉసూరు మనింది. నోటి కాడ పెట్టుకోపోతాం, ఆ పురుగులు చూసి పడేయాల్సి వచ్చింది. కాయలు ఈ ఎర్ర అని పచ్చ ఈ కలర్ అని ఎట్లా తెలుస్తుందో నాకైతే అర్థం కాదు. ఈ కలర్ కూడా కంపల్సరీగా తెచ్చుకోండి. ఓకే అండి, ఇక నా ఉల్లిపాయలు టమాటాలు కట్ చేస్తా. ఇన్ని టమాటాలు మా ఆయన కానీ చూసాడంటే ఆయన నన్ను ఎన్ని మాటలు అంటాడు. కూరగాయలు టమాటాలు రేట్లు పెరిగినాయి, మళ్ళీ తగ్గుతున్నాయి లేండి, ఇబ్బంది లేదు. ఓకే అండి, ఈరోజు కోడిగుడ్డు కర్రీ చేస్తున్నా. నా vlog అయితే కంటిన్యూ చేస్తా, చూస్తుండండి.
పదును పోయిందే నాన్న చాకు?
ఏమో.
ఇది పదును పోదు, రంపపు చాకు ఇది. ఇది పదును పోవడం అంటే ఏముండదు కదబ్బా, ఏమైంది?
పదును ఉంది, టమాటాలు కోయనీకనే రాదు.
మా సాయిని కోడిగుడ్లు తీసుకురా, కోడిగుడ్లు తీసుకురా నాన్న, ఈరోజు డాడీ లేడు కదా అని కోడిగుడ్లు తీసుకురమ్మంటే మా సాయి ఇలా తెస్తా తెస్తా కోడిగుడ్లు పగలు కొట్టేశాడు. చూడండి, తీసి కవర్ నుంచి తీసి జాగ్రత్తగా దాంట్లో వేసాడు, నాకు కనపడకుండా వచ్చి చెప్తున్నాను అనమాట, మమ్మీ కోడిగుడ్డు పగిలిందని. ఏం చేయాలి చెప్పండి పిల్లల్ని? ఎప్పుడైనా సరే కోడిగుడ్లు వండేటప్పుడు ఇదిగోండి చూపించినాను, ఇట్లా టెస్ట్ అయితే చేసుకోండి, అందరికి తెలిసిందే. కాకపోతే నేను వండినప్పుడల్లా మటుకు నేను చెప్తాను, ఏమనుకోవద్దు, ప్రతి ఒక్కరికి తెలిసిందే. సరిపోతాయి మాకు, ఇంకా దాంట్లో ఒకటి ఉంది కదా, ఇంక ఇది సరిపోతాయి. ఇవి అయితే తర్వాత ఇంకో రోజుకి. మా సాయి చాలా రోజుల నుంచి, చాలా రోజులు కాదు, మొన్న నాకు బాగాలేదనమాట. నేను బాగాలేకపోతే మమ్మీ కోడిగుడ్డు కర్రీ నువ్వు చేస్తావు కదా, అది యూట్యూబ్లో పెట్టినావా అన్నాడు. నేను పెట్టలేదు నాన్న అది అని చెప్పిన. అదే మీకు ఇప్పుడు చూపిస్తా చెప్తాను అది. ఇక నా ఈరోజు కంపల్సరీగా సరే చేస్తాను. ఎప్పుడన్నా బాగాలేప్పుడు కూడా వాళ్ళు చేసుకోవాలంటే నన్ను ఊరికి అడగపడలేదు కదా, అందుకు. మధ్యాహ్నం లంచ్ టైం అవుతుంది కదా, అన్నం కూడా పెట్టేస్తా పొయ్యి మీద. ఫుల్ గండు చీమలు వచ్చేసినాయి చెట్టుకి. ఈ ఆకుని మీ నాన్న తీసుకుపోయి ఎవరైనా కూరగాయల వాళ్ళకి ఇమ్మని చెప్పిన. చాలా వృధాగా చూడు చెట్టు అంతా ఎట్లా ఉంది, ఎంత ఆకు వృధాగా ఎందుకు పడేయాల, ఎవరెవరికైనా ఇస్తారు కదా వాళ్ళు కూరగాయల వాళ్ళు, అంతే కదా నాన్న. కూరగాయలకు వచ్చిన వాళ్ళు తీసుకుంటారు మంచిగా. ఎంత ఆకు చూపెట్టు మొత్తం చూపెట్టు దగ్గరికి వచ్చి గండు చీమలు ఫుల్, ఇదిగో ఇదిగో ఫుల్ గండు చీమలు ఎందుకు పడుతున్నాయో అర్థం అవుతలేదు. మొత్తం చూడదు అంత చెట్టు అంతా గండు చీమలే. చెట్టు ఫుల్ పట్టిపోయిన గండు చీమలు. ఎవరికన్నా మొత్తం ఇరిచేసి ఎవరికన్నా కూరగాయల వాళ్ళకి ఇవ్వు మంచి వాళ్ళని. ఎంతమంది అసలుకి నేను ఎరవను గుబ్బురుగా వచ్చేస్తా చెట్టు. నాకు ఎన్నిసార్లు ఇరిచాను నేనైతే, నేను ఎరవను గుబ్బురుగా రానది. నీసు కూర కాబట్టి కొంచెం కొంచెం అందరూ కోడిగుడ్డు అయితే మరి నీసు స్మెల్ కొంచెం ఎక్స్ట్రా వేసుకోవడం మొత్తము దగ్గర చూపెట్టినానా.
ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్ ఫ్రై అవ్వాలంటే ఎప్పుడు చెప్పే టిప్పే నేను, సాల్ట్ వేస్తే తొందరగా ఆనియన్స్ ఫ్రై అవుతాయి. మంచిగా ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. మధ్య మధ్యలో కలుపుకుంటా తిప్పుకొని, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, లేకుంటే మటుకు యాగం అనమాట. చూడండి ఎప్పటికప్పుడు కొత్త. ఇదిగోండి టమోటాలు కూడా వేసేస్తున్నా. టమోటాలు వేసినాక ఒకటే తిప్పు తిప్పి మూత పెట్టేసుకోవాలి. అలా ఊరికే తిప్పినామంటే టమోటాలు మగ్గవు. నేను ప్రతి దాంట్లో మీకు చెప్తానే ఉంటాను. ఎందుకంటే ఇక్కడ ఒకటే తిప్పు తిప్పినా మూత పెట్టేస్తా. పసుపు మర్చిపోయిన ఆయిల్లో నేను, నాకు ఎంత తెలివి కలదానంటే నేను వీడియో తీయడంలో నేనే ఫస్ట్ ఏమో అనిపిస్తుంది, తర్వాత నేనే లాస్ట్ అనిపిస్తుంది. పసుపు వేయడం మర్చిపోయిన ఆయిల్లో పసుపు వేసుకుంటే ఎంత మంచిగా ఉన్ను, స్మెల్ సూపర్ వచ్చును కదా. ఒక్క సెకండ్ కలిపేసుకొని ఇక్కడ గుడ్లు అయితే కొట్టేసుకుందాం. ఇక్కడ ఒకటైతే పడిపోయింది. ఇక్కడ మా సాయికి మొన్న పాపం బాగాలేకపోతే, మా సాయి కాదు నాకు బాగలేకపోతే, అమ్మ కోడిగుడ్డు కర్రీ అంటే ఎట్లా వాడు అడిగింది మా సాయి. ఎందుకంటే మనం గుడ్లు ఇట్లా కొట్టేస్తాం కదా, ఈ గుడ్లని మనం కదిలేయకూడదు అనమాట. ఈ కొట్టిన గుడ్లని మనం కదిలీయకూడదు. మాకు ఇక్కడ ఇంటి ముందరే పనులు జరుగుతూ ఉంటాయి, ఒకటే శబ్దాలు, అడ్జస్ట్ చేసుకోండి కొంచెం. కొట్టిన గుడ్లని ఇట్లా కదిలీయకుండా చెయ్యాలా కూర. మా సాయి మొన్న అదే అడిగాడు, మమ్మీ నువ్వు కోడిగుడ్డు కూర అంటే నేను కోడిగుడ్డు కూర ఎప్పుడు చేసేది అని నేను అనుకుంటా, కాదంట ఇట్లా అంట వాడికి, ఇట్లా చేసేది నువ్వు యూట్యూబ్లో పెట్టినవా అని అంటున్నాడు. దీన్ని ఏం కర్రీ అంటారో ఏమో మరి, నాకైతే ఏం అర్థం కాదు. దీనికి నేనేం పేరు పెట్టాలో నాకేం అర్థం అవుతలేదు.
అట్లా గుడ్లు కొట్టేసినాం కదా, ఇంకా అవి కదిలీయకూడదు, అస్సలు కదిలీయకూడదు. సిమ్ములో పెట్టేసేసి మూత పెట్టేసేసి 10 నిమిషాలు కదిలీయకుండా అట్టాను పెడితే గుడ్లు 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 ఉడికి మనం కోడిగుడ్లు ఉడకబెట్టి కూర చేస్తాం కదా, సేమ్ వస్తుంది అట్లానే. వేసేదాన్ని దీన్ని కూడా
వేసి.
సేమ్ మనం కోడిగుడ్లు ఉడకబెట్టి ఎట్లా చేస్తామో సేమ్ వస్తుంది అన్నమాట అట్లానే. ఇదిగోండి, ఇంకా మూత అయితే పెట్టేస్తా. ఇంకా మనం కదిలేదు, కరెక్ట్గా 10 నిమిషాలు కదిలీయకుండా సిమ్లో పెట్టేసినామంటే ఉడికిపోద్ది. తర్వాత చూపిస్తాను మీకు నెక్స్ట్ స్టెప్. అన్నం వండేసిన, అన్నం గంజి ఉంచి పక్కన పెట్టేసిన. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ చేస్తే చూస్తాం. చూద్దాం మూత తీసి ఎట్లుందో. వావ్, దీన్ని ఇట్లానే కదిలించకుండా ఇట్లానే తిరగదిప్పేస్తే చూడండి, మనం సేమ్ మనం గుడ్లు కనుక ఉడకబెట్టుకొని కర్రీ చేసుకుంటాం కదా, సేమ్ ఉంటుంది అట్లానే కర్రీ. మా సాయి ఈ కర్రీ అడిగాడు మొన్న, ఒంట్లో బాగాలేక కొనుక్కొని ఉంటే నేను, మమ్మీ ఈ కర్రీ నేను ఆ యూట్యూబ్లో పెట్టినా లేదా అంటున్నాడు మా సాయి. ఇంకా ఇది 10 నిమిషాలు, ఇది కూడా సిమ్ములోని ఇట్లానే సిమ్ములోనే పెట్టి 10 నిమిషాలు ఏం కదిలీయకుండా ఇట్లానే పెట్టేద్దాం. మంచిగా ఇది కూడా ఉడికిపోద్ది. అయిపోయింది మన కర్రీ, అయిపోయే ఉంటుంది నాకు తెలిసి. వచ్చేసి చిన్నుల కారం అయితే వేసుకుంటా, టేస్ట్ కూడా బాగుంటుంది కదా. చిన్నుల కారం అయితే వేస్తా, బాగుంటుంది టేస్ట్ చిన్నుల కారం వేసుకుంటే. సేమ్ కోడిగుడ్లు ఉడకబెట్టి కర్రీ చేసినట్టు వల్ల అసలు మన కోడిగుడ్లు ఉడకబెట్టి తొక్క తీసి అంత పని లేకుండా డైరెక్ట్గా మంచిగా ఇట్లా కొట్టేసుకున్నామంటే మంచిగా దాంట్లోనే నూనెలోనే ఉడికిపోయినాయి. చూసారు ఎంత బాగా వచ్చింది అసలుకి కోడిగుడ్డు కర్రీ, సూపర్ వచ్చింది కదా. చిన్నుల్లిపాయ కారం వేసుకోండి, బాగుంటుంది. నేను ఈ కర్రీ చాలాసార్లు చేసినా కానీ వ్లాగ్లో పెట్టలేదు నా ఛానల్లో. నాకే ఆశ్చర్యంగా ఉంది. నేను పనుకోనుంటే బాగా లేకుండా మా సాయి వచ్చి మమ్మీ నువ్వు egg curry చేస్తావు కదా అని అంటే నాకే ఆశ్చర్యం వేసింది. అరే నేను ఈ కర్రీ ఎట్లా మర్చిపోయాను, నేను ఇన్ని కర్రీలు పెట్టాను ఈ కర్రీ ఎట్లా మర్చిపోయానని నాకే ఆశ్చర్యం వేసింది. ఇక నా ఇప్పుడైతే చేసినా కదా, ఇంక ఎప్పుడైనా నాకు బాగాలేనప్పుడు ఇంక వాళ్ళైతే మంచిగా చూసుకొని నా ఛానల్లోనే చూసుకొని వండుకుంటారు. ఇక మగవాళ్ళు అనక ఇకన కూరగాయలు తరిగి చేసుకుంటారు, మీరే చెప్పండి. ఇదిగోండి నేనైతే ఇట్లా ముద్దలు కట్టుకొని తింటా అన్నం. నాకు చాలా ఇష్టం ఇట్లా ముద్దలు కట్టేది. కానీ ఈ అన్నం ఎందుకో ముద్దలు అవ్వటం లేదు. ఇట్లా ముద్దలు కట్టుకొని తినడమే నాకు చాలా ఇష్టము. ఇకనైతే మా సాయి కూడా తింటా ఉన్నాడు. భలే ఇష్టం అండి పిల్లలకి ఇట్లా చేస్తే. మనం కోడిగుడ్లు ఉడకబెట్టి కర్రీ చేసే కంటే ఇట్లా డైరెక్ట్గా కొట్టినా కూడా సేమ్ కోడిగుడ్లు ఉడకబెట్టినట్టే ఉంటుంది. ఓకే అండి, vlog అయితే ఇంతటితో ముగిస్తా. బాయ్ అండి.